Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. ఇక్కడ ప్రభుత్వము ఈ dsc notification ఐదు సంవత్సరాలు తర్వాత ఈ dsc notification అదిగో ఇదిగో అంటూ ఈ ఎలక్షన్ ముందు హడావిడిగా అంటూ కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది. సో వారు చెప్పినటువంటి పోస్టుల సంఖ్యకు ఇచ్చిన నోటిఫికేషన్కు అసలు ఏమాత్రం కూడా పొంతన లేదు. కానీ అభ్యర్థుల్లో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే మాత్రం ప్రభుత్వం కూడగట్టుకున్నటువంటి మరి ప్రస్తుతం అందరం కూడా చూస్తూ ఉన్నాం. టెట్ ఇచ్చిన దగ్గర నుంచి టెట్కు సమయం లేదు. సో చాలామంది అభ్యర్థులు రాత్రనక పగలనక కూడా వారు అలా చదివి ప్రాక్టీస్ చేసి సో టెట్ను రాశారు. సో మరికొంతమంది అభ్యర్థుల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో చూడండి, నోటిఫికేషన్ విషయంలో ఎన్ని మరి మిస్టేక్స్ ఉన్నాయి, తప్పులు కనబడతా ఉన్నాయంటే ఎస్జిటి పోస్టులకు బీఈడి వారికి అవకాశం లేకపోయినా సో గవర్నమెంట్ ఇక్కడ ఎప్పుడైతే అప్లై చేయండి అన్నారో కోర్టులో పడడం అందరికీ అభ్యర్థులకు ఆవేదన గురి చేసింది. ఒకవైపున టెట్ రాసి సో కొంచెం సాంకేతికమైనటువంటి లోపాలతో టెక్నికల్ ప్రాబ్లం వలన సో గతంలో టెట్ రాసి క్వాలిఫై కాలేని వాళ్ళు సో మరికొంతమంది ఇప్పుడు ఈ రీసెంట్గా వారు dsc కూడా అప్లై చేయలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారిని ప్రభుత్వము ఏ విధమైనటువంటి వైఖరి విధానము అవలంబిస్తూ ఉన్నది అన్నది కూడా ఒక క్వశ్చన్గా మిగిలిపోయింది. చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఇప్పుడు అడుగుతూ ఉన్నారు, సార్ అనుకోకుండా గవర్నమెంటు సో ఈ విధమైనటువంటి అంటే షెడ్యూల్ జారీ చెయ్యటం చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు. సో మేమందరం అనుకున్నాం చాలామంది కూడా షెడ్యూల్ గురించి, కానీ ప్రభుత్వము కేవలం మూడే మూడు రోజులు, మీరు చూడండి నాలుగవ తారీఖు నుంచి ఎగ్జామ్ జరుగుతున్నటువంటి ఆల్రెడీ టీసీఎస్ వారికి స్లాట్స్ బుక్ అయ్యాయి. సో ఈ నేపథ్యంలో మూడు రోజులు మూడు రోజుల్లో పది సెక్షన్లు అన్నారు. ఇక్కడ మరి అభ్యర్థులు ఎంత నష్టపోతూ ఉన్నారు, అది ఒక కారణం. మరియు మరి dscకి అప్లై చేయలేదు, అది సాంకేతిక పరమైనటువంటి ప్రాబ్లం కూడా చాలామంది ఎదుర్కొన్నారు. మరి అలాంటి వారి పరిస్థితిని ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తా ఉన్నది ఒక క్వశ్చన్ అయితే కనుక మిగిలిపోయింది. సో ప్రభుత్వం యొక్క నిర్ణయానికి, ప్రభుత్వాని యొక్క విధానానికి ఇవి అభ్యర్థులు ఎంతో ఆవేదనతో, సార్ మేము గతంలో మొన్న DSCకి అప్లై చేయలేదు, ఎందుకంటే అక్కడ నెట్లో సరిగ్గా వర్క్ చేయలేదని, సో తీసుకోవట్లేదని, ఆ తర్వాత మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం, అప్లై చేయలేదు. ఇప్పుడు మేము టెట్ రెస్పాన్స్ షీట్ చూస్తే క్వాలిఫై అవుతున్నాం, మరి మా పరిస్థితి ఏంటి సార్ అని చాలామంది అభ్యర్థులు ఆవేదనతో అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీని నుంచి విద్యాశాఖ నుంచి ఏ విధమైనటువంటి స్పందన అనేది వస్తూ ఉన్నది అనేది కూడా ఒక క్వశ్చన్గా మిగిలిపోయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా అప్డేట్ వస్తే విద్యాశాఖ నుంచి మనం వెయిట్ చేసి చూడాలి. ఇంతవరకు అయితే కనుక ఏ విధమైనటువంటిది కూడా రాలేదు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు